Super super super.
కొత్తగా చూపించారు ప్రభాస్ని, ఎప్పుడు ఎప్పుడు చూడని విధంగా చూపించారు ప్రభాస్ని. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్.
రికార్డులు కొట్టేసింది. ఇప్పుడైతే first show mind mind block అయిపోతుంది మాకే ప్రభాస్ చూస్తున్నందుకు. ఇంకా సెకండ్ హాఫ్ నుండి రాజాసాబ్ వస్తాడు. ఇంకా
డైనోసార్ పండాలండి, డైనోసార్ పండాలా మీకు? మారుతి మారుతి గుడి కట్టేస్తాం, మారుతి రేపు పొద్దున్న గుడి కట్టేస్తాం. అబ్బా వింటే ప్రభాస్, వింటే వింటే ప్రభాస్.
చెప్పరా నువ్వు నిధి అగర్వాల్ ఉన్నావు,
వింటే ప్రభాస్ చూపించాడు మారుతి.
మీరు నిధి అగర్వాల్ ఉన్నారు.
పది సంవత్సరాలు
దెంగుతాం అంతే.
రేపు గుడి కట్టేస్తాం.
టెన్ ఇయర్స్ అయిందండి ప్రభాస్ని ఇలా చూసి. చాలా చాలా కాలం తర్వాత చాలా బాగుంది మూవీ. ఫస్ట్ హాఫ్ అస్సలు ఏం లాగలేదు, మూవీ నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది.
భయ్యా, చెప్పు భయ్యా, మీరు నిధి అగర్వాల్ ఉన్నారు.
మారుతి
ఆడి బాడీ ఆడి బాడీ బాక్స్ ఆఫీస్. జై రెబల్ స్టార్.
సంక్రాంతి పండగ మందే, రాజా పండగ. సంక్రాంతి
ఆల్రెడీ కడుపు ఇప్పుడు ఇంకా ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది.
రే భయ్యా
మేడం సినిమా చాలా బాగుంది అక్క, సినిమా ఎక్సలెంట్, తగ్గేదే లేదు.
ఇక్కడ ఉంది భయ్యా.
అవునా? ఆహా.
సంక్రాంతికి హిట్ కొట్టేసామండి, ఇంకేం లేదు. Blockbuster. Collection first day hundred crores పక్కా.
పుష్ప
రెండు వేల కోట్లు పక్కా కొడుతున్నాం, రెండు వేల కోట్లు పక్కా కొడుతున్నాం.
Rebel star.
Cinema two point చూసి మేము ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చాం, దానికి మించిపోయి ఉంది. మారుతి
మారుతి అన్న చెప్పి మరి కొట్టు, చెప్పి మరి కొట్టు, మీ ఇంటికి వస్తా, దండేస్తా. జై రెబల్ స్టార్.
మారుతి, నీకు ఈ సంక్రాంతి కాదు, ప్రతి సంక్రాంతి రుణపడి ఉంటాం. నిన్ను చూసి కుట్టించుకున్న షర్టు, మా ప్రభాస్ అన్న వేసుకున్న షర్టు గుర్తుపెట్టుకో. ప్రతి సంక్రాంతి రుణపడి ఉంటాం నీకు. నువ్వు సినిమా తీసి దాన్ని మేము హిట్ చేస్తాం.
నీకు దండేస్తా మారుతి అన్న, చెప్పి మరి అడ్రస్ చెప్పారుగా, అడ్రస్ చెప్పారు, సినిమా హిట్ అన్నాడు.
మా రెబల్ మా రెబల్ స్టార్ కి యావరేజ్ టాక్ కే సినిమా హిట్.
చెప్పి మరి
అలాంటిది హిట్ టాక్ వస్తే ఆలోచించుకోండి.
వస్తా దండేస్తాం మీకు.
ఏమంటే మేము దాదాపు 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 మేము పది మంది కుర్రల్లో భీమవరం నుంచి మేము భీమవరం నుంచి దాదాపు పది మంది కుర్రల్లో ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్స్ కోసం, ఓన్లీ మేము ప్రభాస్ సినిమా చూడడం కోసం, రాజాసాబ్ చూడడం కోసం పది మంది కుర్రలో వచ్చాము. ఈ రోజున ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది. రెండేళ్ల తర్వాత ప్రభాస్ని ఒక రేంజ్లో రొమాంటిక్ యాంగిల్లో, అలాగే
తర్వాత
అంటే వింటేజ్ ప్రభాస్ బుజ్జిగాడి సినిమా తర్వాత రొమాంటిక్ యాంగిల్, కామెడీ యాంగిల్ అన్నీ మా అన్నలో కనిపిస్తుంది. ఈ రోజు మేము ప్రభాస్ సినిమాకి ఒక పది మంది కుర్రలు వచ్చామంటే అది ఓన్లీ ప్రభాస్ వల్ల, మారుతి వల్ల అవుతుంది. మారుతి ఎరక్కొట్టాడు, సినిమా ఒక రేంజ్ లో ఉంది. రాజులకే రాజు రాజులకే రాజు,
ప్రభాస్ రాజు, Prabhas Raju.
End of the day మారుతికి చెప్పేది ఏంట్రా అంటే, మారుతికి ప్రభాస్ ఫ్యాన్స్, కట్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే వాళ్ళు ఉంటారో గుండెల్లో చిన్నపాటి గుడి కట్టేసావు నీకు. ఇంకా ఇంకా నువ్వు ఇంకా మాట్లాడటం ఉండదు. ఇంకా చిన్నపాటి గుడి నీకు, ఇంకా మామూలు కాదు. నువ్వు పది సంవత్సరాల తర్వాత అయినా సరే ప్రభాస్ సినిమా తీస్తే టికెట్ వెయ్యి రూపాయలు కాదు పదివేలు పెట్టినా తీసుకుంటారు ప్రభాస్ ఫ్యాన్స్. నువ్వు ఇప్పుడు తీసిన దానికి పదివేలు పెట్టినా తీసుకుంటారు. ఇంకా మాట్లాడలేదు.
మాకేం అక్కర్లా ప్రభా, మా డార్లింగ్ దగ్గర నుంచి మా కొత్త
కొత్తగా కాదు. ఇగో ప్రభాస్ని ప్రభాస్ని నువ్వు చూసావు లేదు, ప్రభాస్ అంత బాగున్నాడు చూసావా?
నిన్న యుఎస్ లో చూసా, కొత్త చింపేసింది సినిమా.
మాకు మా ప్రభాస్ వింటేజ్ ప్రభాస్ ఉంటే చాలు, మాకు పెద్ద ఏం అక్కర్లా, మా డార్లింగ్ మాకుంటే చాలు.
డార్లింగ్ ఈ సినిమా
ఎక్స్పెక్టేషన్స్ ఏమనుకుంటున్నారు?
దీనికి మించి అనుకుంటున్నాం. అది
హీరోయిన్స్ రోల్ ఎలా?
హీరోయిన్స్ రోల్ వచ్చేసి ఒక్కో హీరోయిన్ ఒక్కో క్యారెక్టర్.
మాలవిక బాగుంది, మాలవిక బాగుంది
వచ్చింది. Malavika, Malavika main. ఇంకా
Malavika fight scene expect చేయాలి ఆ సినిమాలో. ట్రైలర్ లో చూసాం కానీ ఆ రేంజ్ లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయాలి.
మాలవిక కాదు కానీ నన్ను చేసుకుంటే మాత్రం అన్నయ్యకి ఇందుట్లోనే పెళ్ళి అయితే బాగుండని.
ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉందన్న, మామూలు లేదు అసలు. వింటేజ్ లుక్స్ అసలు మామూలుగా లేదు. మారుతికి గుడి కడతాం ఖచ్చితంగా. సెకండ్ హాఫ్ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎక్స్పెక్ట్ చేసిన రీచ్ అయితే ఖచ్చితంగా బాగుండిద్ది. ప్రభాస్ అన్న వింటేజ్ లుక్స్ బాగా నచ్చాయి, ఒక్కో సీన్ మామూలుగా లేదు అసలు. హిట్ మూవీ అంతే, సూపర్ హిట్, బ్లాక్ బస్టర్.
అన్న సినిమా అయితే మామూలుగా లేదు, చెప్పాల్సిన విషయం కాదు ఇది. ఇంకా సెకండ్ టాప్ ఎలా ఉంటుందంటే ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది అనమాట. ఎలా ఉందంటే మారుతి గారి డైరెక్షన్ కానీ ప్రతి ఒక్క సీన్ ఎలా ఉందంటే ఎలా తీశారంటే మారుతి గారి డైరెక్షన్లో రాజమౌళి గారిని మించిపోయినట్టే తీశారు. ప్రభాస్ గారి గురించి చెప్పాలంటే మాటలు కాదన్న, ఆయన డైనోసారు. ప్రతి ఒక్క సీన్లో కూడా ఆయన పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. క్లైమాక్స్ గురించి వెయిట్ చేస్తున్నాం, ఇంకా క్లైమాక్స్ మటుకు అదిరిపోతుంది సినిమా. బొమ్మ బ్లాక్ బాస్టర్.
డబుడు దిబుడే సూపర్. సో సెకండ్ హాఫ్ జరగదు సార్. ఇంకా
ఫుల్ బిల్స్ అన్న, పొద్దున్నుంచి అన్నం తిన అవసరంలా. ప్రభాస్ లుక్ వింటేజ్ లుక్కే, ఫుల్ వింటేజ్ లుక్ అదిరిపోయింది. ఇది కూడా తినాల్సి పాడేస్తుంది, అవసరంలా. కొడుకు నిండిపోయింది మొత్తం, అన్నం చూస్తే చాలు. సూపర్, అవసరంలా, కళ్ళు మూసుకొని రావచ్చు చాలు.
రాజులు రాజు ప్రభాస్ రాజు అంటే ఏంటో చూపించాడు లోన. సెకండ్ హాఫ్ ఇంకా చూద్దాం మెంటలే.
అమ్మో super, mind blowing, excellent.
Actually నేనైతే రామ్ చరణ్ ఫ్యాన్ అండి. అది రామ్ చరణ్ ఫ్యాన్గా చెప్తున్నా. సినిమా అయితే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. డీసెంట్గా అయితే ట్రాక్ అయితే రన్గా అలా వెళ్తూ ఉంది. Interval block was highlight, but I'm eagerly waiting for second half. Second హాఫ్లో ఎలా చూపిస్తారో మనకే తెలియదు. కాకపోతే నేనైతే సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తున్నా. అంటే ఇంకో విషయం ఏంటంటే పార్ట్ టూ ఉందని అంటున్నారు, యూఎస్లో టాక్ వచ్చింది. సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ లాగ్ అన్నారు, కానీ ఫస్ట్ హాఫ్ వాస్ గుడ్, డీసెంట్గా బాగుంది. బట్ సెకండ్ హాఫ్ ఎలా ఉండేది మనం తెలియ చూడాలి. జై ప్రభాస్, జై చరణ్.
ఓకే, అంటే ఇప్పుడు హీరోయిన్స్ ఆయన కామెడీ టైమింగ్, హీరోయిన్స్ ఎలా అనిపించారు?
హీరోయిన్స్ అయితే గుడ్, డీసెంట్గా హాట్గానే ఉన్నారు. టు బీ ఫ్రాంక్ చెప్పకూడదేమో, బట్ ఇద్దరు హీరోయిన్లు అయితే హాట్గానే ఉన్నారు.
ప్రభాస్ కామెడీ టైమింగ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్లో అయితే కామెడీ లేదు.
హారర్ స్టోరీ స్టోరీ కూడా మిక్స్ అయింది ఆయన యాక్టింగ్ లో కొంచెం కామెడీ.
హారర్ అయితే ప్యాక్ అయిపోద్ది. ఫస్ట్ హాఫ్లో ఒక సీన్ ఉంటుంది, ప్యాక్ అవుతారు. సో టు బీ ఫ్రాంక్ ఏంటంటే హీరోయిన్స్ అయితే బాగున్నారు, చాలా హాట్గా ఉన్నారు ఇద్దరు అయితే హాట్గా ఉన్నారు.
అదర కొట్టేశాడు బ్రో, మామూలుగా లేదు. చాలా ఉన్నాయి క్రొకోడైల్ ఫైట్ కోసం, సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్. ఇప్పుడు ఇంకో సెకండ్ హాఫ్ కోసమే.
సినిమాలో ట్విస్ట్ ఏంటి?
ట్విస్ట్లా చెప్తే ఇంకేముంది, సినిమా చూడాలి కదా అందరూ. ట్విస్ట్ చూడకూడదు, ట్విస్ట్ చెప్పేస్తే ఇంక సినిమా ఏం చేస్తాం. చాలా ర్యాంప్ ఆడేశాడు అసలు. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. పిచ్చ పీక్స్ అసలు, చాలా బాగుంది యాక్టింగ్ మాత్రం.
తాతది స్టోరీ కోసం వెయిటింగ్. సూపర్ హిట్ అమ్మా.
లేదు బ్రో, బాలే బాలే బాలే.
ఎందుకు ఏం నచ్చలేదు చెప్పండి.
మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చేసారు, ఓపిక అయిపోయింది. చాలా బాగుంది. అరిచి అరిచి గొంతు పోయింది. చాలా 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 బాగుంది, చెప్పక్కర్లేదు ఒక్క మాటలో.
ఎలా ఉంది first half?
Average.
Average. Second second
Interval expect చేసాం కానీ యావరేజ్.
అంటే యాక్టింగ్ ఎలా అనిపించింది?
వింటేజ్ ప్రభాస్ బాగా ఎంజాయ్ చేస్తాం. Not bad.
Okay, second half ఇంకా ఏమైనా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చేస్తున్నాం, మరి ఏమైద్దో తెలియదు.
సినిమా ఇప్పుడు దాకైతే సూపర్గా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తూ ఉంది. సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందా అని చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సూపర్గా ఉంది. ప్రభాస్ యాక్టింగ్, డ్యాన్సింగ్ చాలా స్టైల్గా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, అంత సూపర్. అసలుకి అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అన్ఎక్స్పెక్టెడ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, అంచనాలకు మించి ఉంటుందని అనుకుంటున్నాం సెకండ్ హాఫ్.
మారుతి మాత్రం డార్లింగ్ ఫ్యాన్స్ అందరికీ ఫుల్ మీల్స్ పెట్టాడు ఫస్ట్ హాఫ్ మాత్రం మామూలుగా లేదు.
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్?
చాలా బాగుంది.
ఎలా ఉందండి ఫస్ట్ హాఫ్?
బాగుంది.
సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది?
ఇంకా బాగుంటుంది.
ప్రభాస్ ఎలా ఉన్నారు?
చాలా బాగుంది.
వీడియో ఉందా? బెజవాడలో ఒంగోలు రాదా చెప్తున్నాం.
సూపర్, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అంటే ఇంకా తెలిసిందే, ఇక సీట్ల మీద కూర్చోం. కొత్త ర్యాంప్ సావదింగాడు.